నా మీద ఉన్నటువంటి కేసులు ఏదైతే పెండింగ్ కేసులు ఉన్నాయో సిబిఐ కోర్టులో అప్పీల్ పెండింగ్ ఉన్నింది. అప్పీలు ఏదైతే కింది కోర్టు కన్విక్షన్ ఇచ్చున్నాయో ఒక 2 కేసుల్లో వాటిని స్టే చేస్తున్నారు. రాజకీయంగా నా మీద పోటీ చేసినటువంటి ప్రత్యర్థి పిఏ అయినటువంటి వ్యక్తి సుప్రీంకోర్టు పోయినప్పుడు ఎస్ఎల్పి ఫైల్ చేసినారు, స్పెషల్ లీవ్ పిటిషన్. ఏదైతే స్టే ఉందో నాకు అగెనెస్ట్ కన్విక్షన్లో స్టే ఉందో అది ఎస్ఎల్పి కింద డిస్మిస్ చేయాలని చెప్పేసి. బట్ సుప్రీంకోర్టు వాదనలు విన్నప్పుడు ఆల్రెడీ నాకు 2019లో ఎలక్షన్లో పోటీ చేసినాను, ఓడిపోయినాను. మళ్ళీ నేను ఇప్పట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ మాత్రమే ఉన్నాయి 2024 వరకు. కాబట్టి నాకు త్వరితగతిన ఈ కేసులను పరిష్కారం చేయండి, తెలంగాణ హైకోర్టులో ఉన్నటువంటి అప్పీల్ని ఎక్స్పెడిషియస్గా 2020 డిసెంబర్ కంటే ముందే ఈ కేసుల్లో తీర్పునివ్వమని చెప్పేసి హైకోర్టుకు ఉత్తర్వులు ఇవ్వమని చెప్పేసి నేనే కోరినాను సుప్రీంకోర్టు. దానికి అనుగుణంగానే వాళ్ళ పిటిషన్ని డిస్మిస్ చేస్తున్నారు, అలౌ చేయలేదు. ఎస్ఎల్పి చేయకుండా ఏదైతే నా మీద ఉన్నటువంటి కన్విక్షన్కి అగెనెస్ట్గా ఉన్నటువంటి స్టేని కొనసాగిస్తూ ఎక్స్పిడిషియస్గా 2020 డిసెంబర్ కంటే ముందే ఈ కేసులో జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పేసి ఉత్తర్వులు సుప్రీంకోర్టు ఇచ్చింది. తదుపరి వర్బల్గా మేము చెప్పినటువంటి మాటలు కూడా ఆ రోజున నేను లోకల్ బాడీ ఎలక్షన్సే ఉన్నాయి, నేను పోటీ చెయ్యను, నేను దాంట్లో మెంబర్గా వార్డు మెంబర్ కూడా అని కూడా నేను చెప్పడం జరిగింది. ఎక్కడా అఫిడవిట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ నా రాజకీయ ప్రత్యర్థులకి 4 సంవత్సరాల 9 నెలల కిందట ఒక మాట చెప్పినాను, వచ్చే ఎన్నికల్లో నేనే పోటీ చేస్తానని చెప్పేసి. వార్డు మెంబర్ కూడా పనికిరావు, పూజకు పనికిరాని పువ్వు అని చెప్పేసి మాట్లాడినప్పుడు సమాధానం ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇప్పటికి కూడా చెప్తున్నా నేను, ఈ ఉత్తర్వులు లేకపోయినా నేను పోటీ చేయడానికి అర్హుని నేను, ఎందుకంటే నేను ఎక్కడ అఫిడవిట్ ఇవ్వలే. కానీ నాకు కూడా ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా, సమాజంలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి నాకు కొన్ని విలువలతో బతకాలనే ఆలోచనతోనే ఆయన విసిరినటువంటి సవాల్ని, నువ్వు కడిగిన ముత్యం మాదిరిగా ఆ రోజు నిన్ను మాట్లాడతాము, నిన్ను గౌరవిస్తామని చెప్పి మాట్లాడినటువంటి మాటలు కట్టుబడుతూనే ఎక్స్పెడిషియస్గా, అంటే త్వరితగతిన నా కేసులను పరిష్కారం చేసి దీంట్లో జడ్జిమెంట్లు ఇవ్వండి, తీర్పులు ఇవ్వమని చెప్పేసి నేనే అప్పీల్ వేసినాను. అందులో భాగంగానే ఈ అప్పీల్లో నిర్దోషిగా పేర్కొంటూ, నేను వేసినటువంటి అప్పీల్లో నన్ను నిర్దోషిగా పేర్కొంటూనే ఈ రోజున హైకోర్టు ఆ కేసులు కొట్టేసినటువంటి పరిస్థితి, మేము వేసినటువంటి అప్పీల్ని అలౌ చేసినటువంటి పరిస్థితి. మంచుకో చెడకో నన్ను రెచ్చగొట్టినటువంటి నా ప్రత్యర్థులు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు ఆ మాట అనకపోతే నాకు మీ నోట్లో ఏదైతే ఒక మాట వచ్చిందో కడిగిన ముత్యం మాదిరిగా వచ్చేసి ఎన్నికల్లో పోటీ చేయమని నా సంకల్పాన్ని మీరే నిర్దేశించినారు. ఆ సంకల్పం మేరకు నేనే వెంటబడి కోర్టులో నా కేసుల్ని త్వరితగతిన పూర్తి చేయమని చెప్పేసి కూడా వెంటబడి తీర్పును కూడా తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇదే చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా సలహా ఇస్తాను. ఈ దమ్ము ధైర్యం నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఈ దమ్ము ధైర్యం ఉండి ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని త్వరితగతిన నాకు ఇంత టైం లోపల ఈ ఎలక్షన్ లోపల నాకు తీర్పుల్ని ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టును కానీ సుప్రీంకోర్టును కానీ అడిగే దమ్ము ధైర్యము జగన్మోహన్ రెడ్డికి ఉంటే నిజంగా ఆయన కందికుంట ప్రసాద్ స్థాయికి కూడా పనికొస్తాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన స్థాయికి నేను కాదు, నా స్థాయికి ఆయన పనికొస్తాడని చెప్తాను. అంటే ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే పదే పదే నన్ను నేరస్తుడు అన్నారు, దొంగ అన్నారు, ఇన్ని మాటలు అంటూ కూడా పడుతూ కూడా నా సంకల్పాన్ని ఎప్పుడు పోగొట్టుకోలే. మేమేదో నిజాయితీగా బతకల్లా, ప్రజల్లోకి సభ్య సమాజంలోకి వచ్చిన తర్వాత, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మేము ప్రవర్తించిన తీరు కానీ, మేము ప్రవర్తించాలన్న ఆలోచన విధానం కానీ, వాళ్ళతో మసలుకున్నటువంటి విధానం కానీ, ఈ సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతను కానీ మేము ఎప్పుడు విస్మరించాల. చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నామని చెప్పేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతికినాం. ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కేసులు కూడా మేము రాజకీయాల్లోకి రాకముందు ఉన్నటువంటి కేసులే. ఎక్కడ కూడా రాజకీయాల్లోకి వచ్చినాక మా మీద ఎటువంటి అవినీతి కేసులు రాలా. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయన ముఖ్యమంత్రి అయినాక జగన్మోహన్ రెడ్డి కేసులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి అదే ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తాను. ఎవరైతే ప్రత్యర్థులు సవాళ్ళు విసిరినారో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, I thank you all. ఎందుకంటే మీరు అనకపోతే నాకు కూడా ఇంత పట్టుదల వచ్చేది కాదేమో. అంతేకాకుండా మీరు కూడా నాకు విసిరినటువంటి సవాల్ మీ నాయకుడికి విసిరితే చాలా ఈ సమాజానికి మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తాను. ఉంటాడో ఎగిరిపోతాడు తెలిసిపోతుంది. అది కూడా ఈ ఎన్నికల్లో ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ తెచ్చుకుంటే చాలా మంచిదని చెప్పేసి నిజంగా కొన్ని విలువలతో కట్టుబడినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని సమాజం చూస్తుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ చెల్లెలు కూడా తిడుతున్నారు ఈ రోజున, మర్డర్ కేసుల్లో కూడా వాళ్ళే ఉన్నారని చెప్పేసి. వీటన్నిటికీ నిజంగా ఆయనే ఎంక్వైరీ వేసుకొని గడిచిన గతంలో ఉన్నటువంటి కేసుల మీద కూడా ఒక ఎక్స్పెడిషియస్ పిటిషన్ ఆయనే వేసుకొని సుప్రీంకోర్టులో నాకు తొందరగా జడ్జిమెంట్ ఇచ్చేయండి, ఈ 50 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, నెల లోపల నోటిఫికేషన్ వస్తుంది, ఈ నోటిఫికేషన్ లోపల నా మీద ఒక స్పెషల్ కోర్టు పెట్టేసి దాని మీద ట్రయల్ రన్ చేసి ట్రయల్ నిర్వహించి తీర్పునివ్వమని చెప్పేసి కోరితే నిజంగా అభినందిస్తాం వైఎస్ఆర్సీపీ పార్టీని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. గడిచిన 4 సంవత్సరాల 9 నెలల కాలంలో పదే పదే మమ్మల్ని మాట్లాడినప్పటికీ కూడా, అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ ఇస్తున్నప్పటికీ కూడా మాతో పాటు మమ్మల్ని నమ్మి నడిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అంతేకాదు, డిమారలైజ్ కాకుండా ఎప్పటికప్పుడు మాతో పాటు ఒక మోరల్ బూస్టప్ ఇస్తూ మాకు ఉపయోగపడినటువంటి అజ్ఞాత వ్యక్తులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కష్టకాలంలో కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రసాద్కి ఏమన్నా ఇబ్బంది నన్నే అడిగినారు. ఇప్పుడు ఓపెన్ అయ్యి చెప్తున్నా, అడిగితే నాకు కొద్దిగా టైం కావాలని చెప్పి, అంతవరకు మనం అనౌన్స్ చేస్తాం కదంటే నా భార్యను అనౌన్స్ చేయమని చెప్పినాను. ఏమాత్రం వెరవకుండా నా భార్యను అనౌన్స్ చేసి నా మీద నమ్మకం పెట్టి మా పార్టీని కానీ మా పార్టీ అధినాయకునికి కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే నాయకుడు అనేవాడు వాళ్ళని నమ్మి నడిచినటువంటి నాయకుల్ని విస్మరించకూడదు అనడానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఇది చాలామంది అపవాదులు వేస్తుంటారు వాళ్ళ కోరికలు తీరినప్పుడు, నాయకుడు అట్లా మోసం చేసినాడు, ఇట్లా మోసం చేసినాడు అని. మోసం చేయాలనే ఆలోచన ఉంటే నా విషయంలోనే బాగా మోసం చేసి ఉండొచ్చు, ఎక్కడ చేయలే. దీనికి నిబద్ధతకి ఆయన నిబద్ధత.